Hi friends, welcome to TET Tech. ఈరోజు 8th class Telugu text బుక్లో ఆతిథ్యం లెసన్ నుంచి బిట్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ఇంపార్టెంట్ బిట్ అనిపించినప్పుడు కింద ఆ బిట్ని కామెంట్ చేయండి. దీనుండైనను సాత్రవుడైనన్ శరణుననుచు వేడునప్పుడు ప్రియత అనే పద్యం ఎవరు రచించారు అన్నప్పుడు A Vemana, B Baddena, C Pakki Appala Narasayya, D Dhurjati. Correct option వచ్చేసి పక్కి అప్పల నరసయ్య అనేది కరెక్ట్ అండి. దీనుండైనను సాత్రవుడైనను శరణు అనుచు వేడునప్పుడు ప్రియత అనే పద్యం పక్కి అప్పల నరసయ్య గారు రచించారు. నెక్స్ట్, ధర్మరాజుకు ధర్మాన్ని బోధించింది ఎవరు? ఏ పాండురాజు, బి ధృతరాష్ట్రుడు, సి భీష్ముడు, డి శుక్రాచార్యుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి భీష్ముడు అండి. ధర్మరాజుకి ధర్మాన్ని బోధించింది ఎవరు అంటే భీష్ముడు. నెక్స్ట్, ఆతిథ్యం కథను ఎవరు ఎవరికి చెప్పారు? ముచుకిందుడు శుక్రాచార్యునికి చెప్పాడు, శుక్రాచార్యుడు ముచుకిందుడుకు చెప్పాడు, ధర్మరాజు తమ్ముడితో చెప్పాడు, భీష్ముడు ధృతరాష్ట్రుడితో చెప్పాడు. దీంట్లో కరెక్ట్ అయింది ఏంటంటే శుక్రాచార్యుడు ముచుకిందుడితో చెప్తాడండి ఆతిథ్యం కథను. భీష్ముడు ధర్మరాజుకు కూడా చెప్తాడనమాట ఈ కథను. నెక్స్ట్, కవిత్రయంలో రెండవ వాడు మీకు తెలిసిందే ఇది, తిక్కన సోమయాజి. తిక్కన వీరి ఆస్థాన కవి అన్నప్పుడు ఏ మనుమసిద్ధి, బి రాజరాజ నరేంద్రుడు, సి ప్రోలయ వేమారెడ్డి, డి ప్రౌఢదేవరాయలు అన్నప్పుడు మనుమసిద్ధిగా గుర్తించాలి. రాజరాజ నరేంద్రుడు ఆస్థానంలో ఎవరు ఉండేవారంటే నన్నయ్య ఉండేవాడు. ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఎర్రన ఉండేవాడు. ప్రౌఢదేవరాయల ఆస్థానంలో శ్రీనాథుడు ఉండేవాడండి. నెక్స్ట్ క్వశ్చన్, సరైన ప్రవచనాలను గుర్తించండి. తిక్కన నిర్వచనోత్తర రామాయణం ఆంధ్ర మహాభారతంలో 15 పర్వాలను రచించాడు. సారీ, 15 పర్వాలను రచించాడు. తిక్కన శైలి నాటకీయం, తిక్కన బిరుదులు ఉభయ కవి మిత్రుడు, కవి బ్రహ్మ. అన్నీ కరెక్టేనండి. నెక్స్ట్, ఆతిథ్యం పాఠం ఎక్కడి నుంచి తీసుకోబడింది? ఇది కూడా ఇంపార్టెంట్ అండి. మహాభారతం ఆది పర్వంలో ద్వితీయ శ్వాసం. ఇది కన్ఫ్యూజ్ అవుతారు ఎక్కువ, అందు గురించి ఇది అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మహాభారతం మౌసల పర్వంలో ఏకాశ్వాసం, సి వచ్చేసి మహాభారతం శాంతి పర్వంలో తృతీయాశ్వాసం, డి వచ్చేసి మహాభారతం విరాట పర్వంలో చతుర్థాశ్వాసం. ఆతిథ్యం అనే పాఠం ఎక్కడి నుంచి తీసుకున్నారంటే మహాభారతం శాంతి పర్వంలో తృతీయాశ్వాసం. ఇక్కడ చిన్న టిప్ ఉంది చూడండి, శాంతిలో తా లాస్ట్ తృతీయ. ఇలా ఏ పర్వం అంటే శాంతి అన్నది గుర్తుంటుంది కదా, శాంతిలో లాస్ట్ లైన్ తీసుకుని తృతీయ శ్వాసం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, కోటరం అనగా అర్థం కిరీటం, చెట్టుతొర్ర, కుర్చీ, భవనం అన్నప్పుడు కోటరం అంటే చెట్టు తొర్ర అండి. కోటీరం అని అడిగినప్పుడు కిరీటంగా గుర్తించాలి. చిన్న వేరియేషన్. కోటరం అన్నప్పుడు చెట్టు త్వరగా గుర్తించాలి, కోటీరం అన్నప్పుడు కిరీటంగా గుర్తించాలి. ఓకే, నెక్స్ట్ ఉల్లము అనగా ఏ ప్రకాశము, బి ఉత్సాహము, సి మనస్సు, డి వల్లపు ప్రాంతం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఉల్లం అంటే మనస్సు అండి. నెక్స్ట్ డస్సి అంటే అలసట. డస్సి అంటే అర్థం ఏంటంటే అలసట అని అర్థం. ఇక నేను ఆప్షన్స్ ఏమి ఇవ్వలేదు. డస్సి అంటే అలసట అని అర్థం. ఇతిహాసం అనగా పూర్వమిట్లు జరిగిందని తెలియజెప్పినది. దీనిలో ఇతివృత్తం గతంలో జరిగినదై ఉంటుంది. అంటే జరగలేని ఊహలు కల్పితాలు ఉండవు అనమాట, జరిగిందే ఉంటుంది. ఇది తొల్లేటి కథలు, రామాయణం, మహాభారతం, ఇతిహాసాలు, డి అన్ని. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అన్నీ అండి. నెక్స్ట్ పావురాల జంటలో మేతకు వెళ్ళినది ఏంటి? ఏ మగ పావురం, బి ఆడ పావురం, సి రెండు, డి ఏది కాదు. మనం చదువుతాం కానీ ఈ క్లారిఫికేషన్ చదవం. మగ పావురమా ఆడపావురమా ఎగ్జామ్ రాసినప్పటికీ వస్తుంది అనమాట డౌట్. అది మగ పావురం వెళ్ళిందా ఆడపావురం వెళ్ళిందా? పావురాల జంటలో మేతకి వెళ్ళింది ఆడపావురం అండి, ఇంట్లో ఉన్నది మగ పావురం. ఆ ఇంట్లో ఉన్నది ఆ ఇంట్లో ఆడవాళ్ళే ఉంటారు కదా అన్నట్టు ఆడపావురానికి వెళ్ళకండి. అది పావురాల జంటలో మేతకి వెళ్ళింది ఆడపావురం, ఇంట్లో ఉన్నది మగ పావురం. ఇది ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భర్తకు ఇహపరాల్లో సుఖ సాధనాలు ఇవి. ఏ అందమైన పిల్లలు, బి మంచి నడవడిక గల పిల్లలు, సి అనువైన భార్య యొక్క సుగుణాలు, డి అందమైన భార్య. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అనువైన భార్య యొక్క సుగుణాలు భర్తకు ఇహపరాలలో సుఖ సాధనాలు అంటండి. నెక్స్ట్ భర్త మెప్పు పొందిన భార్య ఏ గుణవంతురాలు, బి శీలవంతురాలు, డి పుణ్యాత్మురాలు, డి బాధితురాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పుణ్యాత్మురాలండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆదుకొనమంటూ మన దగ్గరకు వచ్చిన వారిని దయతో ఆదరించాలి, వేటగాడికి సహాయం చేసి కాపాడు అని ఈ మాటలు ఎవరివి? ఏ భగవంతుడివి, బి మగపావురావునివి, సి ఆడపావురముని, డి వేటగాడు. ఆడపావురం ఉంటుందండి ఈ మాట. ఆదుకొనమంటూ మన దగ్గరకు వచ్చిన వారిని దయతో ఆదరించాలి, వేటగాడికి సహాయం చేసి కాపాడమని అనేసి ఈ మాటలు ఆడపావురం అంటది. నెక్స్ట్ చలికి నా అవయవాలు వణుకుతున్నాయి, ముందు నా చలిని పోగొట్టు అన్నదెవరు? ఏ వేటగాడు అంటాడండి ఈ మాట. నెక్స్ట్ మా జీవితాల్లో తిండిని కూడబెట్టడం ఉండదు అని అన్నదెవరు? ఏ మగ పావురం, బి ఆడపావురం, సి వేటగాడు, డి అందరూ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మగ పావురం అంటది.
మేతకని ఇక్కడ చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. మేతకనేసి బయటికి వెళ్ళింది ఆడపావురం అండి. ఇంట్లో గూళ్ళో ఉన్నదేమో మగపావురం. ఆడపావురాన్ని వేటగాడు బంధించేస్తాడనమాట. అంటే పట్టేసుకుంటాడు. పట్టుకొని సంచిలో వేసుకొని వస్తాడనమాట. మధ్యలో వర్షం వస్తూ ఉంటే ఆ వర్షానికి తడిచిపోయి ఆ చలికి వణుకుతున్న వేటగాడిని అతిథి రూపంలో ఆదుకొనమంటుంది అనమాట. ఆ ఆడపావురం బంధించబడిపోయిన ఆ ఆడపావురం మగ పావురానికి అదే మాటల చెప్తుంది అనమాట, ఆదుకో అనేసి. అప్పుడు మగ పావురం చలిమంట ఏర్పాటు చేసి చలి కాసుకోవడానికి ఏర్పాటు చేస్తుంది. తర్వాత అతనికి ఆహారం అవసరం అవుతుంది అనేసి తనే మంటల్లో దూకి ఆత్మార్పణ చేసుకొని అతనికి ఆహారం అవుతుంది అనమాట. అది ఆతిథ్యం అనేసి. అది ఆడపావురం మగపావురం అనేసి కన్ఫ్యూజ్ కాకండి. వేటగాడు వలలో చిక్కుకున్నది ఆడపావురం, మేతకెళ్ళింది కూడా ఆడపావురమే. ఆ మేతకెళ్ళి వలలో చిక్కుకుపోతుంది అనమాట. ఇంటి దగ్గర ఉండి ఈ సేవలన్నీ చేసింది మగపావురం. ఓకేనా? క్లారిఫికేషన్ వచ్చి ఉంటుంది. ఓకే. నెక్స్ట్, రంతిదేవుడు ఎవరు? ఏ ముని, బి రాజు, సి యాచకుడు, డి పూజారి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రాజు అంటే ఈయన రంతిదేవుడు రాజు. నెక్స్ట్ క్వశ్చన్, కొంచెమైనను తగపంచి కుడువట మేలు, పనుల ఏడ దుఃఖమోర్చి ఎల్పంబు సుఖంబు అన్నది ఈ పద్యం ఎవరు రాశారు అనేసి అడుగుతున్నారు. A Nannaya, B Tikkana, C Errana, D Srinathudu. Correct option వచ్చేసి తిక్కన గారండి. కొంచెమైనను పరులకిచ్చి తినాలంట. నెక్స్ట్, జీవులున్నట్టుపై జాలి చూపిన వాడే గొప్పవాడు అన్నవారెవరు? A Vivekananda, B Ramakrishna Paramahamsa, C Gandhiji, D బుద్ధుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బుద్ధుడు అండి. ఈ మాట అన్నది బుద్ధుడు. నెక్స్ట్ క్వశ్చన్, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ ఇది ఎక్కడిదనేసి? A Rigvedam, B Mahabharatam, C Upanishad, D Ramayanam. Correct option వచ్చేసి ఉపనిషత్తులో అండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ ఈ సూక్తి ఎక్కడిదంటే ఉపనిషత్తులోనిది. నెక్స్ట్ టెక్స్ట్ బుక్ బిట్స్ ఉన్నాయండి. వ్యాకరణాంశాలు, భాషాంశాలు. ఒకసారి ఈ పదాలకు అర్థాలు చూద్దాం. బుధులు మాటలే పిల్లలకు శ్రేయస్కరం. బుధులు అంటే అర్థం పండితులు అని అర్థం అండి. బుధులు అంటే పండితులు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ బిట్, విహంగం అంటే పక్షి అని అర్థం. శోకం అంటే దుఃఖం అని అర్థం. నెక్స్ట్ కృతకృత్యం అంటే విజయవంతం అని అర్థం. నెక్స్ట్ క్రింది పదాలను సరైన నానార్థాలతో జతపరచండి అన్నప్పుడు అంగం. అంగం అంటే అర్థం ఏంటంటే, నానార్థం ఏంటంటే అవయవం, భాగం. నెక్స్ట్ శరీరం. అవయవం, భాగం, శరీరాన్ని అంగంగా గుర్తిస్తుంది. నెక్స్ట్ విహంగం. విహంగం అంటే పక్షి, బాణం, మబ్బు, విహంగం. నెక్స్ట్ శ్రేయం అంటే శ్రేయస్సు అంటారు కదా, ధర్మం, శుభం, మోక్షం. ధర్మం, శుభం, మోక్షం. శిఖ అంటే సిగ, శిఖ, శిఖ, కిరణం, మంట. ఓకే. నెక్స్ట్ కీడు అంటే అపకారం, మాలిన్యం, తప్పు, వీటిని కీడు అంటారు. నెక్స్ట్ పులుగులు. పులుగులు పంటలు నాశనం చేస్తాయి. పులుగులు అంటే పక్షి విహంగం. పులుపు, పులుసు, డేగ, రాబందు. డేగలు రాబందులు పంటలు నాశనం చేయవు కదండి. పులుగులు అన్నప్పుడు పక్షి విహంగం, పక్షి విహంగం. నెక్స్ట్ అంతరంగం. అంతరంగం అంటే హృదయం, మనస్సు, సొరంగం, తరంగం, లోపల బయట. హృదయం, మనస్సు అంటే హృదయంలోనే అంతరంగాలు ఉంటాయి, మనస్సులో కూడా అంతరంగాలు ఉంటాయి. నెక్స్ట్ దేహం. దేహం అన్నప్పుడు శరీరం, కాయం. శరీరం కాయంగా గుర్తించవచ్చు. నెక్స్ట్ వృక్షాలు అంటే భూరుహం, క్ష్మాజాలు, పువ్వులు కాయలు కాదు, గాలి నీరు అసలే కాదు. భూరుహం, క్ష్మాజం. క్ష్మాజం అంటే వృక్షం అని గుర్తుపెట్టుకోండి. భూరుహం అంటే మనకు తెలుసు, ఇక్కడ కొత్తగా వచ్చిందంటే క్ష్మాజం. నెక్స్ట్ త్యాగము. ప్రకృతి వికృతులు త్యాగం, చాగం అండి. త్యాగం, చాగం, యముడు, జముడు. యోధుడు అన్నప్పుడు కూడా జోధుడు అని వస్తుంది. నెక్స్ట్ జోదు అని వచ్చిన పెట్టచ్చు. గుణము, గుణము. నెక్స్ట్ సుఖము, సుఖము. ఓకే. నెక్స్ట్ అతిథి అంటే తిథి నియమం లేకుండా వచ్చేవారు చుట్టం అనే వ్యుత్పత్తి అర్థం వస్తుందండి. అతిథి అంటే తిథి నియమం లేకుండా వచ్చేవాడు చుట్టం. నెక్స్ట్ మహీరుహము, మహినందు మొలచినది. మహి అంటే నేల అండి. మహినందు మొలచింది అంటే చెట్టు లేదా వృక్షము, మహీరుహము. ఓకే. నెక్స్ట్ శరీరము, శాశ్వతం కానిది అనగా లేక నశించినది, కాయం. నెక్స్ట్ పక్షి, పక్షములు కలది. పక్షములు అంటే రెక్కలండి. పక్షములు కలది విహంగం, పక్షి అంటే. నెక్స్ట్ గళ్ళు పూజించండి అన్నాడు.
కిరాతునికి మరో పేరు వేటగాడండి. నెక్స్ట్ కపోతము పురుషవాచకం పదం అయితే స్త్రీవాచక పదం ఏంటి? ఇది మూడోలో కపోతి అండి. కపోతము కపోతి. నెక్స్ట్ వేటగాడిని ప్రేమగా పావురం ఎలా పిలిచింది? ఏమని పిలిచింది? అన్నా అని పిలిచింది కదా. ఓకే, నెక్స్ట్ మాట్లాడతానని ఇలా అంటారు, భాషణం. మాట్లాడతానని భాషణం అంటారండి. నెక్స్ట్ పావురాన్ని వల నుండి వదిలితే ఆ పావురానికి ఇది వస్తుంది. ఏమొస్తుంది అంటే జీవం వస్తుందా? నెక్స్ట్ వల నుండి వదిలితే జీవం వస్తుంది. పుల్లలు కాలిపోయాక ఇది మిగులుతుంది. ఏం మిగులుతుంది? 8 నులి అంటే నులి, నులినే బూడిద అంటారు, నులి అని కూడా అనొచ్చు. నెక్స్ట్ విడవక అనే అర్థంలో వాడే పదం వదలక, వదలక అని అంటే. నెక్స్ట్ వస్తాడు అనే పదానికి వ్యతిరేక పదం తికమకగా పడింది. వస్తాడు వ్యతిరేక పదం రాడు కదా, వస్తాడు రాడు, అదే డురా అనేసి తికమకగా ఇవ్వండి. కాను విభజిస్తే ఎలా అవుతుంది? కాను విభజిస్తే ఏమవుతుంది? 13th ఒక్క నిమిషం చూద్దాం. నెక్స్ట్ వానతో పాటు ఇది వచ్చింది. రెండోది గాలి అండి. కపోతానికి ఏ గుణం ఉంది? కరుణ గుణం. నెక్స్ట్ భార్యను ఇలా అంటారు కింద నుంచి పైకి, సతీ అండి. తిస అని వస్తుంది కింద నుంచి పైకి అయితే. అనగానే అనే అర్థం వచ్చే పదం, అనగానే అనే అర్థం వచ్చే పదం అనవుడు అండి. నెక్స్ట్ భాషకు ఉండాల్సింది, భాషకు ఉండాల్సింది భావం అండి, భావం. నెక్స్ట్ నెలంతా పనిచేసే ప్రతిఫలాన్ని ఎలా అంటారు? జీతం, జీతం అండి. నెక్స్ట్ మంచాలలో ఇది ఒక రకం, నులక మంచం అండి. వేటగానికి చలిగా కాగా ఇది వేసింది, చలి కాగా ఇది వేసింది. దీని నుంచి కింద నుంచి పైకి అంటండి. ఆకలి లిఖ ఆ అని గుర్తించండి. నెక్స్ట్ నా అనే పదానికి బహువచనం, నా అనే పదానికి బహువచనం మా అండి, మా. నెక్స్ట్ కాను విభజిస్తే కా ప్లస్ కా is equal to కా కదండి, అలా గుర్తించండి. నెక్స్ట్ ఉజ్వలాంగి, ఉజ్వల ప్లస్ అంగి, ఉజ్వలాంగి సవర్ణ దీర్ఘ సంధి. ఇట్లనియే ఇట్లు ప్లస్ అనియే ఉత్వ సంధి. మందిరంబిప్పుడు, మందిరంబు ప్లస్ ఇప్పుడు ఉత్వ సంధి. అత్యధికం అతి ప్లస్ అధికం యణాదేశ సంధి అండి.
నెక్స్ట్ ప్రొద్దు ఒక చోట, ప్రొద్దు ప్లస్ ఒక చోట ఉతు సంధి. అధికానురాగం, అధిక ప్లస్ అనురాగం సవర్ణ దీర్ఘ సంధి. ప్రియాభావం, ప్రియాలాపం. ఓకే, ప్రియాలాపం, ప్రియా ప్లస్ ఆలాపం సవర్ణ దీర్ఘ సంధి. శరణాగతుడు, శరణ ప్లస్ ఆగతుడు సవర్ణ దీర్ఘ సంధి. సకలాంగములు, సకల ప్లస్ అంగములు, సకలాంగములు సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ ఇది సరళాదేశ సంధి ఇచ్చాడండి. ధృత ప్రకృతి మీద పరుషములకు సరళములకు అనేసి ఆదేశ సరళములకు ముందున్న బిందువునకు ధృతమునకు బిందు సంశ్లేషణ విభాషణమగు అని ఇచ్చాడు. ఇక్కడ పరుషాలు సరళాలుగా మారుతాయి. ఇచ్చేదన్ ప్లస్ కొనుము, ఇచ్చేదన్ కొనుము. ఇప్పుడు గసరదవాదేశ సంధిలో కూడా గజరదవులు గజరదవులుగా మారుతాయి కదా. సరళాదేశ సంధికి గసరదవాదేశ సంధికి వేరియేషన్ ఏంటంటే, సరళాదేశ సంధిలో ఇచ్చేదన్ నకారం వస్తుందండి. ధృతము, ధృతము అంటే నకారం కదా. ఇచ్చేదన్, సాదరముగన్, చేసన్, సొచ్చినన్, నన్నున్ అనేసి నా వస్తుంది. ఆ నా ఆ పదం కలిపేసరికి ఇచ్చేదన్ ప్లస్ గుణము, ఇచ్చేదనం, ఇచ్చేదనం గుణము అనేసి సున్నా వస్తుంది అనమాట. అదే ఆదేశ సరళమునకు ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషణ మగు అంటాడు, బిందు వస్తుంది అనమాట. ఇది చూడండి, కొన్ని కొన్ని చోట్ల వస్తుంది, కొన్ని చోట్ల అర్ధ బిందువు వస్తుంది అనమాట. అర్ధ బిందువు బిందువు లేకపోతే అసలు సరళాదేశ సంధి కానే కాదు. ఇది ఒకటి చిన్న గుర్తుపెట్టుకోండి. ఇది చేసన్ ప్లస్ టక్కు, చేసన్ డక్కు. ఇక్కడ కలిపేటప్పటికి, పదం కలిపేటప్పటికి ఏమవుతుందంటే చేసెం డక్కు, సం అనేది సున్నా బిందు సంశ్లేషణ వస్తుంది అనమాట. చేసన్ ఈ నకారం పోయి సున్నా రూపంలో వస్తుంది అనమాట. ఇది దీంట్లో మెయిన్ పాయింట్. సున్నా రాకపోతే ఇలా అర్ధ సున్నా అయినా వస్తుంది అనమాట. ఖచ్చితంగా అర్ధ సున్నా కానీ సున్నా కానీ ఖచ్చితంగా వస్తుంది ఈ సరళదేశ సంధిలో. నెక్స్ట్ సమాసాలు రాసి విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి అన్నాడు. నెక్స్ట్ సతి గుణములు, సతి యొక్క గుణములు షష్ఠి తత్పురుష. సుఖ సాధనములు, సుఖము కొరకు సాధనములు చతుర్థి తత్పురుష సమాసం అండి ఇది. పక్షి గురువు, పక్షులలో గురువు షష్ఠి తత్పురుష సమాసం. నెక్స్ట్ శరణాగతుడు, శరణము కొరకు గతుడు చతుర్థి తత్పురుష సమాసం. నెక్స్ట్ పద్యపాదం ఇచ్చి గురు లఘువులను గుర్తించమన్నాడు. శరణము, సా వచ్చేసి లఘువు, రా వచ్చేసి లఘువు, నా వచ్చేసి లఘువు. నాతో స్టార్ట్ అయిందంటే నజభజ జజర, నజభజ జజర అన్నప్పటికీ చంపకమాలగా గుర్తించండి. నెక్స్ట్ అయినప్పుడు నుల్ల మెంతయు, ఆ అనభుడు కదా, ఆ వచ్చేసి లఘువు, నా వచ్చేసి లఘువు, ఓ వచ్చేసి లఘువు, ఇది కూడా చంపకమాల నజభజ జజర. నెక్స్ట్ అలంకారాన్ని గుర్తించమంటున్నాడు.
మంచి మాటలు మాణిక్యాల వలె చెవులకు అలంకారాలు అవుతాయి. వలే, ఓలే ఇవి వచ్చిందంటే ఉపమాలంకారంగా గుర్తించవచ్చు. ఇది చిన్న గుడ్డు గుర్తు. వలే, పోలే, లా, లాగా ఇలాంటివి వచ్చినాయంటే ఉపమాలంకారంగా గుర్తించండి. చంద్రబింబం వలె అన్నాడు కాబట్టి ఇది కూడా ఉపమాలంకారంగా గుర్తించండి. నెక్స్ట్, కొంచెమైనా తగబంచి కుడువుట మేలు, పనుల ఎడ దుఃఖమోర్చి అల్పంబు సుఖము, అనుభవించుట హితము శత్రువుకైనను, నిచ్చుటయే లెస్స ఎడిగిన ఎడ నృపాల అనే పద్యం తిక్కన గారు రచించారు. తనకున్నదే కొంచెమైనా ఇంకో ప్రాణితో పంచుకొని అనుభవించడం మేలైన పద్ధతి అని చెప్తున్నారు ఆయన. నెక్స్ట్, జీవులపై జాలి చూపిన వాడే గొప్పవాడు అన్నవాడు బుద్ధుడండి. మనకి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నవారు ఉపనిషత్ సూక్తి అండి ఇది. నెక్స్ట్ ఇక్కడ పద్యం ఇచ్చాడు, మేటి పద్యం అండి ఇది. హాస్య కదంబం నుంచి సేకరించారంట. ఇదంత అవసరం లేదు మనకి. వెతకబోయిన తీగ అనేసి ఈ కథ ఇచ్చాడు, ఇది చదవండి. Okay, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.